జగన్ పరిస్థితి విచిత్రంగా తయారైంది. వైసీపీ నేతల బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగుచూస్తూ మాజీ సీఎంను కనీసం మాట్లాడనీయకుండా చేస్తున్నాయి. మొన్నటికి మొన్న విజయసాయిరెడ్డి, శాంతిల ఎపిసోడ్ నడిచింది. ఇక ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్, మాధురిల సీరియల్ స్టార్టయింది. అధికారంలోకి రాకముందు నుంచి పవన్ కళ్యాణ్ వైవాహిక జీవితంపై అర్థంలేని విమర్శలు గుప్పిస్తూ వివాహ వ్యవస్థ, నైతికతల గురించి మాట్లాడిన జగన్ తన పార్టీ వారి బాగోతాలతో పార్టీకి ఉన్న కాస్త పరువు బజారున పడుతుంటే సైలెంట్గా ఉండిపోవటం చర్చనీయాంశంగా మారింది. ఏపీలో వైసీపీ నేతల వ్యక్తిగత వ్యవహారాలు హాట్ టాపిక్గా మారుతున్నాయి. కొద్ది రోజుల కిందట ఆ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి వ్యవహారం దుమారం రేపింది. తాజాగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి గుట్టు రచ్చకెక్కింది. వైసీపీలో ప్రముఖ నేతల బాగోతాలు ఇలా హైలైట్ అవుతుండటం ఆ పార్టీ ప్రతిష్టను మరింత డ్యామేజ్ చేస్తోంది. గతంతో పవన్ కళ్యాణ్ చట్టబద్ధంగా చేసుకున్న వివాహాలపై జగన్ సాగదీస్తూ మరీ సన్నాయి నొక్కులు నొక్కారు. ఇప్పుడు విజయసాయి, శాంతి, దువ్వాడ శ్రీను, మాధురిల రహస్య బంధాలపై రచ్చ జరుగుతున్నా జగన్ నోరు తెరవడం లేదు. నిజానికి అవేమీ పెద్ద విషయాలు కాదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. అసలు వారి గురించి తెలిసే జగన్ ప్రోత్సహించారని, అందుకే ఇప్పుడు బయటపడుతున్నా ఆయన పట్టించుకోవడం లేదన్న టాక్ వినిపిస్తోంది. జగన్కు అత్యంత సన్నిహితుడు, పర్సనల్ ఆడిటర్, జగన్ ఏ వన్గా ఉన్న అక్రమాస్తుల కేసుల్లో ఏ టూగా నిందితుడిగా ఉన్న ఎంపీ విజయసాయిరెడ్డి వ్యవహారం ఇటీవల పెద్ద రచ్చకు దారితీసింది. దేవాదాయ శాఖ ఉద్యోగిని శాంతి భర్తే ఆయనపై స్వయంగా ఆరోపణలు చేశారు. తన భార్యకు పుట్టిన బిడ్డకు కారణం ఆయనేనని, డీఎన్ఏ టెస్టులు చేయించుకోవాలని సవాల్ చేశారు. దానిపై వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విజయసాయితో అంటకాగిన శాంతి పెట్టిన media సమావేశం కూడా వైరలైంది. విజయసాయి వ్యవహారంలో అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. అన్నిటికీ డీఎన్ఏ టెస్టుతో ఫైనల్ క్లారిటీ వస్తుందని అనుకున్నారు. కానీ విజయసాయిరెడ్డి అందుకు అంగీకరించలేదు. అయితే శాంతి భర్త మాత్రం అదే డిమాండ్ చేస్తూ వచ్చారు. చివరికి విజయసాయిరెడ్డి సుద్దపూసలా social media లో వివరణ ఇచ్చారు. శాంతి చేసిన అన్ని రకాల సాయాలు కూతురుగానే భావించి చేశానని, తాను వారింటికి వెళ్లి బిడ్డను ఆశీర్వదించానని, తన ఇంటికి వస్తే బట్టలు పెట్టానని, అంతే తప్ప మరేమీ లేదని తండ్రీకూతుర్ల బంధం కలిపేశారు. డీఎన్ఏ టెస్టు చేయించుకోటానికి అంగీకరించకుండా ఆ అరవై ఏడేళ్ల రాజ్యసభ సభ్యుడు లేనిపోని బంధాలు కలుపుతూ వివరణ ఇచ్చి social media లో ఇప్పటికీ ట్రోల్ అవుతూనే ఉన్నారు. ఇక ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ సీరియల్ స్టార్టయింది. ఒక్కసారి జెడ్పీటీసీగా గెలవటం మినహా ఇంకెప్పుడూ ఎన్నికల్లో గెలవని దువ్వాడకు జగన్ ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టారంటే వారిద్దరి సాన్నిహిత్యం అర్థమవుతుంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడులను టార్గెట్ చేయటంలో దువ్వాడ శ్రీనివాస్ ముందుంటారు.
నోటికి ఏదొస్తే అది మాట్లాడేసే దువ్వాడ తీరే జగన్ని మెప్పించిందని చెబుతారు. అందుకే టెక్కలిలో అచ్చెన్నాయుడుపై పోటీకి వైసీపీ నుంచి ముగ్గురు నేతలు పోటీపడినా జగన్ ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ వైపే మొగ్గుచూపారంటారు. అయితే టికెట్ ప్రకటన సమయానికే దువ్వాడ మరో మహిళతో వివాహేతర బంధం పెట్టుకోవడం వారి కుటుంబంలో చిచ్చుకు కారణమైంది. ఆ విషయాన్ని ఆయన భార్య వాణి స్వయంగా వెళ్లి జగన్ దగ్గర పంచాయితీ పెట్టారు. దాంతో శ్రీనివాస్ని కాదని దువ్వాడ వాణిని టెక్కలి ఇన్ఛార్జిగా ప్రకటించారు. కానీ జగన్ చివరికి దువ్వాడ శ్రీనివాస్కే టికెట్ ప్రకటించారు. ఇండిపెండెంట్గా పోటీకి సిద్ధమైన దువ్వాడ వాణిని బుజ్జగించారు. అంటే దువ్వాడ ఫ్యామిలీ సర్కస్ గురించి తెలిసి కూడా జగన్ ప్రోత్సహించారన్నమాట. దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం ఇప్పుడు మరింత ముదిరింది. దువ్వాడ శ్రీనివాస్కు పెళ్లై ఇద్దరు కుమార్తెలున్నారు. ఒక కూతురు పెళ్లి కూడా అయింది. ఆయన వయసు కూడా అరవై ఏళ్లకు దగ్గర పడింది. ఇలాంటి సమయంలో ఆయన మరో మహిళతో సహజీవనం చేస్తున్నానని చెప్పకనే చెబుతున్నారు. పైగా అది తప్పని భావించటం లేదట. తప్పుగా ఎవరైనా భావిస్తే క్షమించమని చేతులు జోడిస్తున్నారు. ఇప్పటికే దువ్వాడ కుటుంబ కథా చిత్రం రచ్చకెక్కి రాష్ట్రవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. దువ్వాడ ఇంటి ముందు ఆయన కుమార్తెల నిరసనతో మొదలైన వివాదం ఇప్పుడు మరింత ముదిరింది. దాడులు, ప్రత్యారోపణల వరకు వెళ్ళింది. దువ్వాడ ఇంటి రచ్చ కంటిన్యూ అవుతూనే ఉంది. రెండ్రోజుల క్రితం దువ్వాడ ఇంటి ముందు ఆయన కుమార్తెలు ఆందోళన చెయ్యగా, ఇప్పుడు ఆయన భార్య వాణి వంతు. అర్ధరాత్రి దువ్వాడ ఇంటికి పెద్ద కుమార్తె హైందవితో కలిసి వాణి వెళ్లారు. ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడున్నవారు వాణిని అడ్డుకోవటంతో ఉద్రిక్తత నెలకొంది. దువ్వాడ బయటకు రావాలంటూ రాత్రంతా వాణి అక్కడే బైఠాయించి నిరసన చేపట్టారు. వేరే మహిళతో ఉంటూ తమ గౌరవాన్ని, రాజకీయ జీవితాన్ని మంటగలిపారని మండిపడ్డారు. ఆ టైంలో దువ్వాడ వస్తూనే భార్య వాణిపై పరుష పదజాలంతో పేట్రేగిపోయారు. తిట్ల దండకంతో, బూతు పురాణంతో రెచ్చిపోయారు. గ్రానైట్ రాడుతో భార్య, కూతురుపై దాడికి యత్నించారు. ఇరువర్గాల మోహరింపుతో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. కాగా ఇంట్లోకి బలవంతంగా వచ్చే ప్రయత్నం చేశారంటూ వాణి, కుమార్తెలపై దువ్వాడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు తనపై దాడి చేశారంటూ వాణి కూడా కంప్లైంట్ చేశారు. ఈ ఎపిసోడ్ కొనసాగుతున్న సమయంలోనే మాధురి ఎంట్రీ ఇచ్చారు. దువ్వాడ శ్రీనివాస్కు తనకు మధ్య ఉన్నది స్నేహబంధమే తప్ప మరేమీ కాదని స్పష్టం చేశారు. వాణి తనపై లేనిపోని నిందలు వేసి రోడ్డు మీదకు లాగటం సరికాదన్నారు. శ్రీనివాస్తో తాను ఫ్రెండ్లీ రిలేషన్షిప్లో ఉన్నానని, తాను ఒంటరిగా ఉన్నప్పుడు శ్రీనుకు దగ్గరయ్యానని, తమ బంధం మున్ముందు ఎటు దారి తీస్తుందో చూడాలని పద్ధతిగా చెప్పుకొస్తున్నారు. తమ మధ్య రిలేషన్పై దువ్వాడ శ్రీను, మాధురిలు తమ స్టైల్లో క్లారిటీలు ఇచ్చేశారు. మొత్తానికి వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను భాగోతం పెద్ద రచ్చకే దారితీస్తోంది. భార్యాబిడ్డలపై రాడ్డుతో దాడి చేయాలని చూసిన ఆయన రెండేళ్లుగా వాణి తన బాగోగులు పట్టించుకోలేదని media ముందు తెగ బాధపడిపోతున్నారు.
ఆస్తులన్నీ వాణి, పిల్లలకు రాసిచ్చేస్తానని, ఇప్పుడు మాధురితో ఉన్న ఇంటిని కూడా ఇచ్చేస్తే తన పరిస్థితి ఏంటని విచిత్రంగా సభ్య సమాజాన్ని ప్రశ్నించారు. దువ్వాడ వ్యవహారం మొదటి నుంచి తేడాగా ఉండటంతో media, social media లో అందరూ హైలైట్ చేశారు. ఆయన కుటుంబం కూడా media ముందుకు వచ్చి నిర్వాకాల గురించి బయటపెట్టింది. దువ్వాడ, మాధురి కలిసి దిగిన ఫోటోలు వైరలయ్యాయి. ఫలితంగా ఇప్పుడు వైసీపీ పరువు మరింత దిగజారిపోతోంది. వైసీపీ అధినేత జగన్ ప్రత్యర్థుల పర్సనల్ లైఫ్స్పై విమర్శలే కానీ తన పార్టీ నేతల వ్యక్తిగత ప్రవర్తనను అస్సలు పరిగణనలోకి తీసుకోకపోవడం వల్లే పార్టీకి ప్రస్తుత దుస్థితి పట్టిందన్నారు. అంబటి రాంబాబు ఆడియో టేపులు బయటపడి పెద్ద దుమారం రేగింది. దాని తర్వాత కూడా ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. దువ్వాడ శ్రీనివాస్ గురించి మొత్తం తెలిసిన తర్వాత కూడా ప్రోత్సహించారు. వైసీపీలో ఇలాంటి ఘనకార్యాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారని, వారి వ్యవహారాలు వరుసగా బయటకు వస్తాయన్న ప్రచారం జరుగుతోంది. అధికారంలో ఉన్నప్పుడే అంబటి రాంబాబు ఆడియో టేపులు బయటకు వచ్చాయి. ఇప్పుడు అందరి వీడియో టేపులు బయటపడ్డా ఆశ్చర్యపోనవసరం లేదంటున్నారు.